Please like and subscribe. ఇంకా కనకం వాళ్ళ అమ్మ నాన్న ఇంకా గోల్డ్ షాపింగ్కి వెళ్తారు. ఇంకా కనకం వాళ్ళ అమ్మ అన్ని చెవిదిద్దులు చూపిస్తూ ఉంటుంది. ఇంకా అన్నీ చూస్తూ ఉంటే ఇంకా కనకం డల్గా ఉంటే ఏమైందమ్మా అని చెప్పి వాళ్ళ అమ్మ అడుగుతుంది. అన్నీ బాగానే ఉన్నాయి కానీ అమ్మ ఏం తీసుకోవాలో అర్థం అవ్వట్లేదు అని చెప్పి కనకం అంటే ఇంకా వాళ్ళ నాన్న ఒక అయితే ఒక పని చేయమ్మా, అల్లుడు గారికి ఫొటోస్ పంపి అడుగు, ఆయనే సెలెక్ట్ చేస్తారు అని చెప్పి అంటే ఇంకా కనకం ఫొటోస్ తీస్తూ ఉంటే ఇంకా అక్కడ ఉన్న షాప్లో పనిచేసే అతను ఫొటోస్ తీయకూడదండి, వీడియో కాల్ చేసుకోండి అని చెప్పి అంటే ఇంకా కనకం ఇంకా ప్రకాష్కి వీడియో కాల్ చేస్తుంది. ఇంకా వీడియో కాల్ ఇప్పుడు చేస్తున్నారేంటి అని చెప్పి ఇంకా ప్రకాష్ విహారికి ఫోన్ చేసి ఒక హెల్ప్ చేస్తావా అంటే ఏంట్రా అంటే మా వుడ్బి వాళ్ళు గోల్డ్ షాప్లో ఉన్నారు, ఏం సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కావట్లేదు, ఒకసారి సెలెక్ట్ చేయవా అని చెప్పి అంటే ఇంకా కాన్ఫరెన్స్ కాల్ పెడతాను సెలెక్ట్ చేయమని చెప్పి ఇంకా విహారితో అంటే విహారి సరే అంటాడు. ఇంకా విహారి కనకానికి ఇంకా సెలెక్ట్ చేస్తూ ఉంటే ఇంకా అప్పుడే వాళ్ళ అత్తయ్య మరదలు విహారి దగ్గరికి వస్తారు. Thank you for watching. Please subscribe my channel.